హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. అందరు బాగున్నారా? బాగున్నారని నమ్ముతున్నాం. ప్రార్థన చేసుకుందాం అందరం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలు. నీ కుమార్తెనే నన్ను మరుగుపరుచుకొని నీ వాక్కుతోటి ప్రతి ఒక్కరితో నాతో మీరు మాట్లాడి మీరు మహిమ పొందమని ఏసు నామములో అడిగి వేడుకుంటాను నా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మనం చదువుకుందాం కీర్తన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మనం చదువుకుందాము. ఆరో వచనం నుండి మనం చదువుకుందాం ఒకసారి.
నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉండునట్లు నీవు అతని నియమించి ఉన్నావు.
ఉమ్. ఉమ్.
నీ సన్నిధిని సంతోషంతో అతన్ని నుల్లసింపజేసి ఉన్నావు.
హల్లెలూయా, చాలు. హల్లెలూయా. నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండినట్టు నీవు అతన్ని నియమించి ఉన్నావు.
ఆశీర్వాదకారకుడుగా ఉండునట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషముతో అతన్ని నుల్లసింపజేసి ఉన్నావు.
నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపజేసి ఉన్నావు. అంటే సహోదరి సహోదరులారా, నిత్యము ఆశీర్వాదకరంగా ఆయన కారకుడుగా కారకురాలుగా ఆయన చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మనం ఆశీర్వదించబడటం ఆయన చిత్తం, మనం ఫలించటం ఆయన చిత్తం. అంటే నిత్యము ఆశీర్వాద కారకురాలుగా కారకుడుగా ఆయన మనల్ని నియమించి ఉన్నాడంట. అంటే ఆయన నియమించి ఉన్నాడంటే ఆయన ఉద్దేశించి మనల్ని ఏర్పాటు చేసుకొని ఆయన ఉంచుకొని ఉన్నాడు. ఆయన సన్నిధిలోని సంతోషంగా, అంటే ఆయన సన్నిధిలో సంతోషకరంగా ఉల్లసించాలంట. అర్థమైందా? ఉల్లసించటం అంటే ఉప్పు అంటే మనకి ఎంతో ఆనందం వచ్చినప్పుడు ఎంతో మనం చాలా సంతోషిస్తూ ఉంటాం, అవునా? ఏదన్నా మన జీవితంలో కానీ మన లైఫ్లో కానీ ఏమన్నా మంచి జరిగినాయి అనుకో, ఆ రోజు ఎలాగుంటాము మనం? చాలా హ్యాపీగా ఉంటాము. అర్థమైందా? ఎంత చాలా హ్యాపీగా ఉంటాము. అలాగే ఆయన సన్నిధిలో కూడా అలాగా ఉండాలంట. అలాగా ఉండాలి, అలాగా నిన్ను ఆశీర్వదిస్తాను అంటుండు. అంటే శ్రమలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, ఏ రకాలుగా ఆలోచనలు ఉండొచ్చు, కానీ ఎవరికి చెప్పుకోలేని బాధలు ఉండొచ్చు. కానీ అయినా కూడా ఆయన మిమ్మల్ని మనల్ని ఆశీర్వదిస్తాను అంటున్నాడు. అంటే మనల్ని సంతోషకరంగా, కింద చదువు నాన్న, అదే అధ్యాయం మళ్ళీ చదువు, అదే అధ్యాయము.
ఎలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాడు.
ఉమ్ ఉమ్
సర్వోన్నతుని కృప చేత అతడు కదలకుండా నిలుచును.
ఉమ్ హల్లెలూయా. ఎలా అనగా రాజు యెహోవా అందు నమ్మిక ఉంచి ఉన్నాడంట. అర్థమైందా? సర్వోన్నతుని కృపచేత
కృపచేత అతడు కదలకుండా నిలుచును.
అతడు కదలకుండా నిలిచి ఉన్నాడంట. వింటున్నారా? రాజు నమ్మిక ఉంచి ఉన్నాడు అంటే ఆ దేవుడి మీద రాజులైనా గనులైనా అల్పులైనా ఎవరైనా కానీ దేవుని యందు నమ్మిక ఉంచి ఉండాలి. ఈరోజు నాయకులు కానీ, సామాన్యమైన వ్యక్తులు కానీ, ఆ ఉద్యోగాల్లో చేస్తున్నవారు కానీ, ఆయా వ్యాపారాలు చేస్తున్నవారు కానీ, ఆయా రీతిగా ఏ పని చేస్తున్నా, చేతి పని ఏ పని చేస్తున్నా, దేవుని సేవ చేస్తున్నా, దేవునితో నువ్వు మందిరానికి వస్తున్నా, దేవుని నమ్ముకొని ఉన్నప్పుడు నువ్వు ఒక విశ్వాసిగా ఉన్నా కానీ ఆయన యందు నమ్మకంగా ఉండాలంట. అర్థమైందా? యెహోవా యందు అంటే ఆయనని నమ్మి ఉండాలి, నమ్మకంగా ఉండాలన్నమాట దేవుని సన్నిధిలో. అంటే ఏంది? మళ్ళీ ఒకసారి చదవండి. ఉమ్, ఏది? ఎలా అనగా రాజు
రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుతున్నాడు.
ఉమ్
సర్వోన్నతుని కృప చేత అతడు కదలకుండా నిలుచును.
ఆ సర్వోన్నతుని కృపచేత కదలకుండా నిలిచినంట. అంటే ఆ నిలవాలి ఆయన సన్నిధిలో. బాధలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, కానీ సర్వోన్నతుని కృపచేత ఆ నిలిచి ఉన్నాడంట. అర్థమైందా? అతను నిలిచి ఉన్నాడంట. అర్థమైందా? సహోదరి సహోదరులారా, మన దేవుని యందు అంటే సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలిచెనంట.
కదలకుండా నిలుచును.
నిలుచును అంటే నిలబడి ఉన్నాడు ఆయన సన్నిధిలో కానీ ఆయన మాట మీద కానీ ఆశ పెట్టుకొని ఉన్నాడు. మరి మన మరి మనం ఎలాగుంటున్నాము? ఆయన మాటలే అందు నమ్మకంగా ఉన్నామా? ఆయన మాటల్లో నిలిచి ఉన్నామా? లేకుంటే ఆ కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు అటు ఇటు మానవులు కాబట్టి ఏమేమో ఆలోచన ఒక్కోసారి వస్తూ ఉంటుంది. కానీ సర్వోన్నతుని నీడన కృపచేత నిలిచి ఉన్నాడంట. అర్థమైందా? రాజు నమ్మి ఉన్నాడు, రాజు నమ్మికే ఉంచి ఉన్నాడు. దావీదు మహారాజు ఏసయ్యని ఏసయ్య మీద ఆనుకొని ఏసయ్యనే సేవిస్తూ ఏసయ్య మీదనే ఆయన ఆనుకొని ఉండి ఉన్నాడు. అర్థమైందా? ఆయన ఏమంటుండో తెలుసా? ఒకసారి అయితే ప్రతి రాత్రి నా కన్నీరు చేత నా పడక కొట్టుకొని పోచున్నదయ్యా, అంటే విచారణ చేత నా కన్నులు గుంటల పడుతున్నాయి అనేసి దావీదు మహారాజు కీర్తనల గ్రంథంలో అంటాడు. అంటే అలాగ ఉన్నా కానీ ఏమంటుండో తెలుసా? సర్వోన్నతుణ్ణి కృపచేత నేను నిలిచి ఉన్నాను. అంటే ఆ బాధలు వచ్చినా, ఆ కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ఆయన నిలబడి ఉన్నాడు. ఎవరి కోసం? దేవుని సన్నిధిలో నమ్మకం ఉంచి ఉన్నాడు. ఈరోజు మనందరికీ కూడా వస్తూ ఉంటాయి. ఎవరికి కష్టాలు రావు, బాధలు ఉండవు, సమస్యలు ఉండవు అన్నది సమస్య కాదు. ఎందుకనంటే ఏసైని నమ్ముకుంటే ఏ అంటే కష్టాలు అన్నీ వస్తాయి, ఏముండవు అని అంటే మనం ఎందుకనంటే ఒక మంచి మార్గంలో వెళ్తూ ఉంటాము కాబట్టి అన్నీ కూడా కష్టాలు, బాధలు, శ్రమలు వస్తాయి. అదే విశాలమైన మార్గం అంటే అందులోని అన్ని ఎంజాయ్లు ఉంటాయి. ఎందుకంటే లోక సంబంధమైన మాటలు మాట్లాడతారు, అవి చేస్తారు, ఇవి చేస్తారు, తింటారు, తిరుగుతారు, వాళ్ళ సినిమాలు, సీరియళ్ళు, అర్థమైందే, తాగుతారు, అవి ఇవి, అవన్నీ కూడా సర్వోన్నతుడికి నచ్చదు. అర్థమైందా? మన దేవుని మనం సేవిస్తున్న యేసయ్యకి నువ్వు తాగి నీ దేహాన్ని ఎందుకు పాడు చేసుకుంటున్నావు? అర్థమైందా? నువ్వు అవి ఇవి ఎంజాయ్ చేసి నువ్వెందుకు నీలో నీ దేహంలోని లేనిపోని ఆలోచన, చెడ్డ ఆలోచనలు తెచ్చుకుంటావు? నువ్వు క్రమంగా, పద్ధతిగా, నిదానంగా నా సన్నిధిలో నిలబడి నా కోసం మొరపెట్టు. సర్వజనుల మీద ఆయన సూర్యుని ఉదయింపజేస్తూ ఉన్నాడు. సర్వజనుల్ని ఆయన ప్రేమిస్తూ ఉన్నప్పుడు తాగి తినిగితే ఆయనకి ఏమన్నా సంతోషమా? కాదు. అర్థమైందా? ఆ దేహాన్ని ఖరాబ్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయన చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అర్థమైందా? లోక సంబంధమైన మాటలో, లోక సంబంధమైన వాటి వైపు పరిగెత్తుతూ ఉన్నప్పుడు ఆయన చూసి బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే మంచి బోధ బోధించి ఉన్నప్పుడు, ఆయన మంచి మాటలు, మన తండ్రి మనకు మంచి మాటలు నేర్పిస్తూ ఉన్నప్పుడు, మన తండ్రికి మనం విరుద్ధంగా, మన తండ్రికి ఇష్టం లేని పదాలుగా మనం పలికినా మాట్లాడినా ఆయనకి బాధ ఉంటుందా ఉండదా? మీరు చెప్పండి, ఉంటుందా ఉండదా? ఎందుకంటే మన జీవం గల మన లోకంలో ఉన్న వారికే చాలా బాధలు అవి అన్నీ ఆలోచిస్తూ ఉంటారు. సర్వోన్నతుడికి బాధ ఉంటుందా ఉండదా? ఎందుకంటే ఆయన పిల్లలు ఎలాగుండాలంటాడో నిత్యము సర్వోన్నతిని కృపచేత కదలకుండా ఆయన సన్నిధిలో కష్టం వచ్చినా బాధ వచ్చినా కానీ ఆయన సన్నిధిలో నిలబడి ఉండుట ఆయన ఆశీర్వదిస్తాడని అంట. ఆయన ఏమంటాడు? నిత్యము ఆరో వచనంలో మనం చూసుకుంటే, ఆరో ఆరో వచనంలో మనం చూస్తే,
నిత్యము ఆశీర్వాద కారకుడుగా ఉండునట్లు నీవు అతని నియమించి
ఆ నిత్యము ఆశీర్వాద కారకుడుగా నిలిచి ఉన్నట్టు నీవు అతన్ని నియమించి ఉన్నావు. అంటే మనల్ని అందరినీ అలాగ ఆయన నియమించి ఉన్నాడు. అలాగా ఆయన ఆశపడుతూ ఉన్నప్పుడు మరి మనం అటు పరిగెత్తి ఇటు పరిగెత్తితే మరి ఏసైకి ఎలాగుంటుంది? మరి చెప్పాలి.
బాధ ఉంటుందా ఉండదా? దేవుడి మాట వినకపోతే బాధ ఉంటుందా ఉండదా? దేవునికి ఇష్టంగా ఉండకపోతే బాధ ఉంటుందా ఉండదా? ఉంటుంది కదా. సర్వోన్నతుడు అన్ని సర్వజనుల మీద ఆయన సూర్యుడిని ఉదింపు చేస్తూ ఉన్నప్పుడు సర్వజనులు కూడా ఆయన పిల్లలే, సర్వజనులు కూడా ఆయన కుమారులు కుమార్తెలే. పక్షపాతం ఎవరిని కూడా చూపించలేదు. కానీ మనకు ఒక మార్గం చూపించి ఉన్నాడు. ఆ మార్గంలోనే నడమని చెప్పి ఉన్నాడు. ఆ మార్గంలోనే ఆయన నడిచి ఉన్నాడు. కాబట్టి అదే మార్గంలో కూడా మీరు కూడా అలాగా నడువుడి. అర్థమైందా? పలానా ఎవరు కొడుకు, ఇప్పుడు బాబు ఉన్నాడు, ఆ ఎవరు కొడుకు అని అంటే ఎవరి పేరు చెప్తాడు? మీరు చెప్పాలి. రిబ్కమ్మ కొడుకు కాదు ఈ బాబుని. ఈ బాబు పలా ఎవరంటే పలానా ఎజ్రా గారి కొడుకు అని చెప్తాడు. అవునా? ఇప్పుడు రిబ్కమ్మ పిల్లలు ఉన్నారు, ఎవరో ఎవరు వాళ్ళ అమ్మ ఎవరు అని అంటే ఎవరి పేరు చెప్తారు? నీ పేరేగా చెప్పేది, పక్కన వాళ్ళ పేరు చెప్పడు కదా. చెప్తారా? చెప్పరు. పక్కన వాళ్ళు వాళ్ళ పేరు అస్సలు చెప్పరు, ఎవరు కొడుకు వాళ్ళ పేరు చెప్తాడు. అంటే తండ్రి ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారు, తండ్రి ప్రార్థన చేస్తే పిల్లలు అదే చేస్తారు. అర్థమైందా? మన జీవం గల దేవుడు ఆయనకి ఇష్టంగా మనం నడుస్తూ ఉంటాం కాబట్టి అలాగే నడవాలి. అర్థమైందా? దేవునికి విరుద్ధంగా ఏది కూడా సర్వోన్నతుని నీడలోని మనము నివసిస్తున్నాము కాబట్టి కష్టమైన, బాధ అయినా, శ్రమలైనా, నిందలైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా గౌరవించి వినయతతో విధేయతతో కూడా మనము నడవాలి. మనం ఎవరు పిల్లలం? సజీవుడైన యేసయ్య పిల్లలం. అవునా? హల్లెలూయా. ఆయన పిల్లలం కదా. కానీ గద్దించి ఉన్నప్పుడు గద్దింపుకు కూడా మనము లోబడాలి. దేవుడు గద్దిస్తాడా గద్దించడా చెప్పండి? గద్దిస్తాడు. ఎవరి రూపంలో గద్దిస్తాడు? స్వయంగా దేవుడు వచ్చి గద్దిస్తాడా ఏంటి? ఒక ఆయన ఒక సంఘటన జరిగిందంట. సముద్రంలోకి వెళ్ళిందంట ఒక వ్యక్తి, మంచిగా దేవుడికి ప్రార్థిస్తూ ఉన్నాడు, మంచి విశ్వాసి వ్యక్తి. సముద్రంలోకి వెళ్ళినప్పుడు ఆ సముద్రంలోని పడవలోకి వెళ్ళిన అది ఏంటంటే మునిగిపోతూ ఉన్నాడు. మంచిగా నన్ను కాపాడు తండ్రి, నన్ను కాపాడు తండ్రి, నన్ను కాపాడు తండ్రి అంటుందంట. నువ్వు నన్ను కాపాడితే గనుక నేను ఈ సముద్రం నుంచి బయటికి రాలేను అని రెండు చేతులు పైకెత్తి ఆడ ప్రార్థన చేసి అరుస్తూ ఉన్నాడంట. అయితే ఒక ఓడ వచ్చిందంట మంచిగా, రా నాయనా దా ఈ వాళ్ళకు రా అంటే, లేదు లేదు నువ్వు కాదు, నన్ను కాపాడటానికి మా దేవుడు నా దేవుడు వస్తాడు, మీరు వెళ్ళిపోండి అన్నంట. మళ్ళీ పడవ వేసుకొని వచ్చారంట. నన్ను కాపాడు నన్ను కాపాడు అని ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. నన్ను కాపాడయ్యా ఈ సముద్రం నుంచి నన్ను కాపాడని అంటే మళ్ళీ పడవ వేసుకొని చేపలు పట్టే జాలర్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చారంట. ఓ దాదా మరి అనేసి వాళ్ళ దగ్గర పోయి పడవ ఎక్కున ఆయన మునిగిపోతున్నా లేదంటే లేదు లేదు నా దేవుడు నన్ను కాపాడతారు మీరు బోండి అన్నంట.
అర్థమైందా? అంచుల దాకా ఏడదాకా మునిగిపోయిందంట. మళ్ళీ మళ్ళీ వచ్చిందంట హెలికాప్టర్ పైన రూపంలో. కొంతమంది ఏదో ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఆ పైనుంచి కింద లిచ్చినేసి రా పైకి ఎక్కిరా, నువ్వు దా పైకి రా అనేసి అది ఎక్కు, అది పట్టుకొని రా అయిపోతుంది లాస్ట్ కోడికి వచ్చిందంటే లేదు లేదు నువ్వు పో, నా దేవుడు వచ్చి నన్ను కాపాడుతాడు అన్నాడంట. అర్థమైందా? ఏమైంది? మునిగిండు, చచ్చిపోయిండు. అర్థమైందా? ఎందుకంటే దేవుడు ఎవరి రూపంలో వచ్చాడు? పడవ రూపంలో వచ్చాడు. తర్వాత చేపలు పెట్టే జాలర్ రూపంలో వచ్చాడు. ఆకాశం నుంచి హెలికాప్టర్ రూపంలో వచ్చాడు. దేవుడే స్వయంగా రావాలనంటే పంపించాడా లేడా? పంపించిండా లేడా? చెప్పాడా లేడా? దాన్ని ఏ దాన్ని ఏంటి దేవుడు ఏంటి? ఆ చచ్చిపోయిన పరలోకాన్ని పోయాక పంచాయతీ పెట్టుకుంటున్నట దేవుడితో. నువ్వు వస్తావని నేను సముద్రంలో మునిగితే నువ్వు నన్ను కాపాడటానికి ఎందుకు రాలేదంటే, ఓరి దే ఓరి నాయనా, నేను వచ్చింది నేనేరా, పడవలో వచ్చింది నేనేరా, ఆ జాలర్లుగా వచ్చింది నేనేరా, ఆ హెలికాప్టర్ వేసుకొని వచ్చింది నేనేరా, నువ్వెందుకురా గుడ్డితనంతో ఉంటావు, అందులో ఉన్నో లేనో చూడు ఒకసారి అని చూపించిందంట. అర్థమైందా? దేవుడు మనకి చెప్తాడు. స్వయంగా దేవుడే వచ్చి రావాలంటే ఎట్లా వస్తాడు? ఒక మనిషిని ప్రేరేపించి ఒక మనిషిని ఏర్పాటు చేసుకొని ఆ మనిషి ద్వారాగా మనలో లోపాలు సరిచేస్తాడు. మనలోని ఏ దేవునికి ఆయాసకరంగా ఏమన్నా ఉంటే ఆయన నిలబెడతాడు, గద్దిస్తాడు, తీసివేస్తాడు. అర్థమైందా? కా ఎందుకనంటే కాకరకాయ చాలా చేదు ఉంటుంది. ఆ చేదు పోవాలంటే ఏం చేస్తావు? ఉప్పు నీళ్ళలో వేసి దాన్ని బాగా ముక్కలు కోసి కడిగి ఆ చేదంతా ఎర్రగొట్టాక చేదంతా ఇరిగిపోయాక కూర వండుకుంటాం. కొంతమంది చేదు కావాలనుకున్న వాళ్ళు చేదు తినేటోళ్ళు ఉంటారు, షుగర్ సంబంధించిన వాళ్ళు అచ్చం కాకరకాయే రసం తాగేటోళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు. అర్థమైందా? వాళ్ళది నెక్స్ట్ చూద్దాం. చేదు పోవాలంటే ఏం చేస్తాం? ఉప్పు నీళ్ళలో వేస్తామా ఏమా వేస్తాం. కూర వండుతూ అన్నీ వేస్తాం. ఉప్పు వేస్తేనే టేస్ట్, మరి ఉప్పు మన వేసేయాలంటారు. హల్లెలూయా. అదే మనకు రుచి, మన ఆరోగ్యానికి, మన ఎముకలకి శక్తి మన యేసయ్య. అర్థమైందా? ఆయన ఏమంటాడో, నేను ఆశీర్వదిస్తాను, నేను ఆశీర్వాదకర్తలుగా నేను నిలబెడతాను మిమ్మల్ని అంటాడు. అర్థమైందా? సర్వోన్నతిని నీడలో మీరు నివసించండి. బాధలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, ఎన్ని వచ్చినా కానీ భయపడక కదలక నిలబడి ఉండి నేను మిమ్మల్ని దీవిస్తాను అంటున్నాడు. కానీ అతని దగ్గరికి వచ్చిండు, మునిగిపోతూ ఉన్నప్పుడు పడవ దగ్గరికి వచ్చిండు, పడవ వేసుకొని వచ్చిండు. ఈ పడవ ఎక్కువ రా అంటే దేవుడే స్వయంగా రావాలంటాడు. ఎంత మూర్ఖుడు, అవిశ్వాసం చూసావా? విశ్వాసి అనాలా అవిశ్వాసి అనాలా చెప్పండి? విశ్వాసి అనాలా అవిశ్వాసి అనాలా?
అవమానాన్ని.
తోమా లాంటి వాళ్ళు. ఎందుకంటే తోమా కూడా అంతే. ఇప్పుడు పన్నెండు మంది శిష్యులు ఏం చేశారు? అక్కడికి యేసయ్య చనిపోయి పునరుద్ధానుడై తిరిగి లేచినాక అందరికీ కనిపిస్తాడు. మీరు పోయి తోమాకు చెప్పండి ఇట్లా అనేసి అక్కడ ఉన్న వాళ్ళ శిష్యులకు చెబితే వాళ్ళు పోయి చెప్పినా కానీ ఆయన ఏమంటుండంటే నమ్మలేదు. ఎందుకంటే నేను యేసయ్య చేతుల్లో చెయ్యి పెట్టి ఆ గాయం ముడితే కానీ, అసలు ఆయన పొట్టలోని ఆయన కుచ్చిన బల్లాన్ని అక్కడ చెయ్యి పెట్టి తాకితే కానీ, ఆయన ఆయన శరీరం నేను తాకితే కానీ నేను నమ్మని, యేసయ్య లేచాడని నేను ఏం మాత్రం నమ్మను అని నోట్లో నుంచి మాట బయటకు వచ్చింది. నమ్మను అంటాడు, నిమిషాలని ప్రత్యక్షం అవుతాడు. హల్లెలూయా. తోమా చూడు నన్ను, నేనే వచ్చినాను, ఇగో చేయి పట్టుకో చూడు అంటాడు, ఇంకో నా పొట్టలో చేయి పెట్టి చూడు అంటాడు, నమ్ముతావా నువ్వు అంటాడు. అర్థమైందా? ఎమ్మటే ఏడుస్తాడు. కానీ దేవుడు ఏంటంటే నమ్మని వాళ్ళకి అలాగా ఒకసారి అవిశ్వాసురాలుగా కొంచెం ఉండి, ఎందుకనంటే చాలా మందిని ఉండి ఉంటారు, అందులో నేను కూడా, ఎందుకంటే ఒక్కోసారి ఆలోచిస్తూ ఉంటాను ఒక్కోసారి. కానీ నిజంగా దేవుడు అలాంటప్పుడు మనల్ని బలపరుస్తూ ఉంటాడు. తోమాకి వెళ్ళాడా లేడా? తోమా ఖచ్చితంగా తోమా దగ్గరికి దేవుడు వెళ్ళాడా లేడా? వెళ్ళాడు. ఆయనకు ప్రత్యక్షమైందా లేడా? ఆయన ఆయన చూస్తేనే కానీ నమ్మలేదు. అర్థమైందా? చూడక నమ్మిన వారు ధన్యులంట. చూసి నమ్మిన వారు కంటే కూడా చూడక నమ్మిన వారు అందరు కూడా ఆ ధన్యులు. అల్ప విశ్వాసిగా ఎవరు కూడా ఉండవద్దు. అర్థమైందా? ఎందుకనంటే మనకేం చదువుకుందామండి, చదవండి.
ఏ
అదే కీర్తనల గ్రంథం
ఏ వచ్చింది?
ఏడు చదవండి.
ఎలయనగా రాజు యెహోవాయందు నమ్మిక ఉంచుతున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును.
కింద చదవండి.
నీ హస్తము శత్రువులందరినీ చిక్కించుకొనును, నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును.
హల్లెలూయా. నీ హస్తము చదవండి మళ్ళీ ఒకసారి.
నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును, నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును.
అంటే చూసారా, అంటే నీ హస్తం అంటే నిన్ను ద్వేషించి వారిని సిక్కించుకుంటాడంట. అంటే ఆ ఇట్లా పట్టుకుంటాడు. ఎవరైతే నిన్ను ద్వేషిస్తూ ఉంటారో వాళ్ళ మీద యేసయ్య హస్తం పోయి పట్టుకుంటాడంట. ఏంది నా కుమార్తెని ఏంది ఇది అంటున్నావు, మన బాబు ఏందో స్కూల్ కాడికి పోతే ముందు అని నిలబె ఏంటి ముందు స్కూల్ కాడికి వెళ్తే ట్యూషన్కి ఉదయం వెళ్ళలేదు అన్నందుకు బయట నిలబెడుతున్నారంట. నాకేమొచ్చింది, రోషం వచ్చిందా రాలేదా? పోయి నేనైతే పోయి ప్రిన్సిపాల్తో ఎవరు పోయి నువ్వు పోయి మాట్లాడుతావా మాట్లాడవని పాస్టర్ గారిని నేను, నువ్వు ఇవాళ పోవాలి ఖచ్చితంగా, బాబు ఇవాళ ట్యూషన్ బాగాలేదు కాబట్టి నువ్వు పోయి మాట్లాడు. నా కోపం వచ్చిందా రాలేదా? నాకేం చెప్పిండు, మమ్మీ నన్ను బయట నిలబెడుతున్నారు ఉదయం ట్యూషన్ బాగాలేదని అన్నాడు.
ఒక్కరోజు ట్యూషన్ అవ్వకపోతే మరి ఐదింటికి వెళ్తాడు. అట్లా వెళ్ళలేదనేసి నిలబెట్టినా నాకు కోపం వచ్చిందా రాలేదా? వచ్చి ఏం చేసినా నేను పాస్టర్ గారిని పంపించిన, నువ్వు పోయి నిలబడు అక్కడ, నాన్నగారిని ఎట్లా నిలబడతారో చూద్దామని. అర్థమైందా? అట్లనే నిన్ను ఎవరైతే ద్వేషిస్తారో, మనల్ని ఎవరైతే ద్వేషిస్తారో వాళ్ళని పట్టుకుంటాడంట. చిక్కం పెడతాం కదా ఎద్దులకి వాటికి గడ్డి తినకుండా. చిక్కం ఎలా పెడతారు? తినకుండా గడ్డికి మూతులు పెడతారు కదా ఎడ్లకి గేదెలకి. అర్థమైందా? మంచిగా అక్కడ ఏమన్నా పంట వేసారనుకో, ఆ పంట తినకుండా దానికి చిక్కం పెట్టి నడిపిస్తాము. ఏసై ఏం చేస్తాడంటే చిక్కించుకుంటాడంట. అర్థమైందా? శత్రువుని అంటే నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళని, మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని, మనకి హాని చేసే వాళ్ళని మనం ఏం చేయాలంటే ప్రార్థన మాత్రమే చేయాలి. వాళ్ళ మీద తిరిగి రిటర్న్ తిరిగితే ఏసయ్య మౌనంగా ఉంటాడంట. రిటర్న్ తిరగకూడదు. రిటర్న్ తిరగకుండా మనం మౌనంగా ఉంటే, మరొక్కసారి చదివి వినిపించండి అది, ఆ పదం నాకు బాగా నచ్చింది.
నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును, నీ దక్షిణహస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును.
ఆ నిన్ను ద్వేషించి వారిని కూడా ఆయన చిక్కించుకున్నానంట. అర్థమైందా? నువ్వు బాధపడుతుంటే దేవుడు చూస్తూ ఉన్నాడా? మౌనంగా ఉంటాడు అనుకుంటున్నావా? దేవుడు చేతగాని వాడు అనుకుంటున్నారా మీరు? దేవుడు ఇంక చూడట్లేదు, వినట్లేదు, ఎవరున్నారు ఎవరు లేరు అనుకుంటున్నారా ఏంది? దేవుడు చేతగాని వాడు కాదు. అర్థమైందా? రోసం కల్లవాడు, చిక్కించుకుంటాడంట. అర్థమైందా? ఆయన కనపడట్లేదు అనొద్దు, ఆయన మన మధ్యనే ఉన్నాడు, సర్వోన్నతుడు. హల్లెలూయా. ఆయన మనతోటే ఉన్నాడు, ఆయన మన మధ్యనే ఉన్నాడు, ఆయన సర్వశక్తి మంతుడు. ఎందుకనంటే మనం మౌనంగా ఉండాలి, మన పక్షంగా యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. యుద్ధము ఆయనదే, ఆయనే చేస్తాడు. మౌనంగా ఉంటే ఆయనే చేస్తాడు. ఏ ఇజ్రాయేలు ప్రజల పక్షంగా యుద్ధం చేసిండా చేయలేదా? నిలబడ్డా నిలబడలేదా? ఎర్ర సముద్రం పాయలు చేసి నడిపించిండా నడిపించలేదా? అక్కడేంది ఫరోకి భయం పుట్టించిండా లేదా? అక్కడ నుంచి ప్రజలు నిడిపించిండా లేదా? వాళ్ళ కన్నీరు చూసిండా లేదా? వాళ్ళు మొరపెట్టి ఉన్నప్పుడు, వాళ్ళు ఫరో చేసే కష్టాలు, నిందలు, బాధలు, సమస్యలు వాళ్ళు అక్కడ నిలబడి దేవుడికి మొర్రపెట్టి ఉన్నప్పుడు ఆడ మౌనంగా ఉన్నాడా? ఆడ పంపించిండు ఆయన తరపున ఎవరిని పంపించాడు? మోసేని పంపించాడు. మోసేని పంపించి ఆ ప్రజల కన్నీరు చూసి ఇంకా మోసే మాట కూడా వినకపోతే అక్కడ ఎన్ని చేశాడో తెలుసా? కప్పలను పంపించాడు, అక్కడ ఉన్న అన్ని పంపించాడు, కప్పలు మిడతలు, అబ్బాబ్బాబ్బా అక్కడ అన్ని రకాలుగా చేసి ఉన్నాడు. ఊకున్నాడా ఏంటి దేవుడు? ఊకోడు. మన దేవుడు మౌనంగా ఉండే దేవుడు అసలు ఏం మాత్రం కూడా కాదు. కానీ మనం ఎలాగ ఉండాలంటే దేవునికి మొర్ర పెడుతూ ఉండాల. ఆయనకి మనం ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు ఇజ్రాయేల్ పక్షంగా ఎలా నిలబడి ఎలాగ ఎర్ర సముద్రం పాయలు చేసి పరో పరోకి ఎలాగ వణుకు పుట్టించాడో, పరో ఎలాగ మళ్ళీ పరోకు వణుకు పుట్టినా కానీ, పరో అక్కడ ఉన్న తన ప తన ఆస్తిని అంతా ఆగమైనా కానీ మళ్ళా కూడా ఇజ్రాయేల్ ప్రజల్ని వదిలిపెట్టడానికి ఆయన మనసు రాక సైనికులను పంపిస్తున్నా కానీ సైనికులను కూడా వదిలిపెట్టలేదు దేవుడు. హల్లెలూయా. యాడికిరా నాయన పోతున్నారు మీరు, నా బిడ్డలను పట్టుకోవటానికి వస్తారా మీరు? నేను ఎంత చేసినా కానీ మీకు బుద్ధి రావట్లేదేందిరా నాయన, యాడికి రా పరిగెత్తుకుంటూ వస్తున్నారు అని దేవుడు వదిలిపెట్టలే. అర్థమైందే? చిక్కించుకున్నాడంట. కనపడడు అనుకోవద్దు, నీ మీద మన మీద కనపడకుండా రహస్యంగా ఎన్ను పొట్టు పొరిచే వాళ్ళని కూడా ఆయన ఏం మాత్రం కూడా వదిలిపెట్టే దేవుడు అస్సలే కాదు. అంత రోసం కల్లా దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. హల్లెలూయా. మన దేవుడు ఏంది? యేసు ప్రభు ఏందంటే, యేసయ్య అంటే ఏంది? అంత సింపుల్గా ఉందా? అంత వ్యవహారం సింపుల్గా ఉందా? సూర్యుణ్ణి భూమిని సృష్టించిన వాడు, అర్థమైందా? ఆయన గొప్పవాడు, ఆయన సర్వోన్నతుడు. మనం ఒక్కసారి కీర్తన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఆ పంతొమ్మిదవ అధ్యాయము ఐదో వచనం ఒకసారి చదవండి.
అతడు తన అంతఃపురంలో నుండి బయలుదేరి పెండ్లి కుమారుడు వలె ఉన్నాడు.
ఉమ్ ఉమ్
సూర్యుడు పరిగెత్త నివసించున్నట్టు తన పథమునందు పరిగెత్త నివసించుతున్నాడు.
ఉమ్ ఉమ్ ఉమ్
అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుతున్నాడు.
ఉమ్ ఉమ్ ఉమ్
అతని వేడిమికి మరుగైనది ఏమీ లేదు.
హల్లెలూయా. అర్థమైందా? ఆయన ఎక్కడి నుండి వస్తున్నాడు? సూర్యుడు ఎలాగ పరిగెత్తుతాడో అంతకంటే వేగంగా ఆయన ఈ దిక్కు నుంచి ఆ దిక్కుకి ఆయనకి అసాధ్యం అంటే ఏదీ లేదు. సర్వోన్నతుని అగ్ని జ్వాలల వలె మహిమగల తేజస్సుతో ఆయన బహువేగంగా వస్తాడు. అర్థమైందా? మనల్ని ద్వేషిస్తున్నా, మనం ఎవరిని ప్రేమిస్తున్నాము? ఏసయ్యను ప్రేమిస్తున్నాము. ఏసయ్య ఏమంటాడో తెలుసా? నేను నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు గనుక నిన్ను నేను ఘనపరచెదను అంటాడు. అర్థమైందా? నీవు నన్ను ప్రేమిస్తున్నావు గనుక నిన్ను నేను ఘనపరుస్తాను అంటున్నాడు. ఆయన పిల్లలకి ఏది కొదువైన మాట ఎక్కడన్నా ఉన్నదా? నీ ఆయన బిడ్డలకి హాని చేసేది, మనకి హాని చేసే వాళ్ళని ఏ మాత్రం కూడా విడిచిపెట్టడమ్మా, ఏ మాత్రం కూడా విడిచిపెట్టడు. కనపడడో వినపడడో ఏడు ఏసయ్య అంటారు కానీ ఆయన మనతోటే ఉన్నాడు. హల్లెలూయా. అర్థమైందా? ఈ దిక్కు నుంచి ఆ దిక్కుకి మరొక్కసారి చదవండి. అతడు ఆకాశమును ఆ చదవండి మళ్ళీ ఒకసారి.
పంతొమ్మిది
ఆరు ఆరు.
ఆరు. అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వస్తున్నాడు. అతని వేడికి మరుగైనది ఏమీ లేదు.
అతని వేడికి మరుగైనది ఏదీ లేదు. కింద చదవండి ఏడు.
ఆ యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైనది, అది ప్రాణమును చప్పరింపజేయును.
యెహోవా
యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును.
హల్లెలూయా. బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించిన అంటే, బుద్ధిహీనులంటే ఆహా జ్ఞానం జ్ఞానం లేనోళ్ళు, జ్ఞానం లేనోళ్ళే తిట్టేది, జ్ఞానం ఉన్నోళ్ళు కాదు.
జ్ఞానం లేదు.
ఏం బాధపడద్దు, ఎందుకంటే దేవుడు జ్ఞానం ఇస్తాడు. నీ మీద ఎట్లా వస్తుండో తెలుసా? రథముల మీద గుర్రముల మీద పరిగెత్తుకుంటా మనందరి మీద ఎవరన్నా ఇబ్బంది పెడుతూ ఉంటే ఆయన కనపడకుండా వచ్చి చిక్కించుకుంటాడు. హల్లెలూయా. కనపడకుండా వచ్చి మన పక్షం మనం యథార్థంగా ఉండాలి. మన మనలో గింత మచ్చ కూడా ఉండొద్దు. దేవుడికి మనం మొరపెట్టి ఉన్నప్పుడు, మనం అలాగ ప్రార్థన చేసి ఉన్నప్పుడు అసలు మనలో గింత మచ్చ కూడా లేకుండా ఆయనకు ప్రార్థన చేస్తే వత్తడమ్మా. హల్లెలూయా. వచ్చేస్తాడు అసలుకి. వచ్చేసి మన పక్షంగా ఆయన యుద్ధము చేస్తాడు. ఎందుకంటే అలాంటి రోసం కల్ల దేవుని, అట్టి పరిశుద్ధిని మనం ఆరాధిస్తున్నాం. హల్లెలూయా. అంత గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాం. అర్థమైందా? మాట్లాడేటప్పుడు కానీ ఆలోచించేటప్పుడు కానీ ఏదైనా కానీ జాగ్రత్తగా మాట్లాడాలి. అర్థమైందా? దేవునికి కోపం మనం పుట్టించవద్దు. అర్థమైందా? మన తండ్రులకైనా మన పిల్లలకైనా మనం ఎవరికైనా కానీ ఎదుటి వారికి కోపం కలిగించేటట్టు మన మాటలు ఉండకూడదు. అర్థమైందా? మనం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. దేవునికి ఇష్టంగా మనం ప్రవర్తిస్తూ ఉండాలి. అర్థమైందా? అందుకే ఆయన ఆశీర్వాదకర్తలుగా మనల్ని మారుస్తూ ఉంటాడు, దీవిస్తూ ఉంటాడు, ఆశీర్వదిస్తూ ఉంటాడు, నిలబెడుతూ ఉంటాడు. నడిపించేవాడే మన దేవుడు. మనకేమన్నా హాని జరిగితే మౌనంగా ఉండేవాడైతే ఏమాత్రం కూడా కాదు. అర్థమైందా? అట్టి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. దేవుడు ఇట్టి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం యేసయ్యా, పరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. ఇప్పుడు వాటికి నిలబెట్టి మీరు మాట్లాడినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రం. యేసయ్యా నీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తూ ప్రభువా, ఆయా కీర్తనల గ్రంథంలో నుంచి నువ్వు మాట్లాడి ఉన్న దేవుడు, ఈ మాటలన్నీ హృదయం అనే పలక మీద రాసుకొని ప్రతి ఒక్కరిని ఎవరు వేసుకునే కృప నాకును మాకు అందరికి అనుగ్రహించి మీరు మహిమ పొందమని యేసునామములో అడిగి వేడుకుంటున్న ప్రియ తండ్రి, ఆమేన్, ఆమేన్. సహోదరి సహోదరులారా అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీరు అందరు కూడా అందరికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, కామెంట్స్ కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? లైక్ చేయండి. మీరు ఎవరు కూడా చేస్తారని నమ్ముతూ లైక్ చేయండి, పది మందికి మీ బంధువులకి అందరికీ కూడా మెసేజ్ పెట్టండి. ఓకేనా? అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.